మీరు డీమార్ట్, వీమార్ట్ ఉంటాయి కదా, అక్కడ తీసుకోండి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే, ఇక్కడ కంపెనీలో తయారయ్యే ప్రోడక్ట్ ఏదైనా ఇక్కడ ఉండేటి 40 రూపీస్ తయారవుతుంది కంపెనీలో. మన దగ్గరికి వచ్చేసరికి 100 రూపాయలు అవుతుంది. 100 రూపాయలు అవుతుంది. మనం ఇప్పుడు షాప్లోకి వెళ్తాం కదా, షాప్లో ఎంఆర్పికి ఇస్తారా, డిస్కౌంట్కి ఇస్తారా?
ఎంఆర్పి.
ఏ సామాన్ కొన్నా మనకి ఎంఆర్పి రేటుకి ఇస్తారు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, వీళ్ళు ఏం చేస్తారంటే, వీళ్ళు కూడా బిజినెస్ చేస్తారు. ఇలా బిజినెస్ అంటే వీళ్ళు కూడా ఒక 10 10 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. ఇక్కడ 40 రూపాయలు, వీళ్ళకు 40, 80 రూపాయలు. ఇప్పుడు మనం ఏ ప్రోడక్ట్ అయినా టీవీలో చూస్తున్నాం. ఇప్పుడు కోల్గేట్ అయినా, సబ్బు అయినా, పేస్ట్ అయినా, లేకపోతే థమ్స్ అప్ అయినా, ఏదైనా వాళ్ళకి అనేది డ్రీమ్స్ అనేది ఉన్నాయా లేదా సార్? వాళ్ళకి మంచి కార్ ఉంటుంది, బిల్డింగ్ ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, పిల్లల ఎడ్యుకేషన్ ఉంటుంది. వాడు ఇప్పుడు సంతూర్ అడ్వర్టైజ్మెంట్ ఇస్తారు, వాళ్ళు వాడతారు ఫస్ట్ టైం ప్రోడక్ట్?
వాళ్ళు వాడతారు.
మనం ఇది రిజల్టే మనం వాడుతున్నాం కాబట్టి దీన్ని చూసినాక మనం వాడుతున్నాం. ఇది బాగున్నాయి కాబట్టి మనం వాడుతున్నాం, 10 మందికి చెప్తున్నాం. దీనిలో మనం ఏదైనా పెట్టుబడి పెట్టమని అయితే ఎవరు చెప్తలేము. చదువు గురించి చెప్తలేము, పెట్టుబడి గురించి చెప్తలేము, ఒకరిని మనం మోసం చేయట్లేదు. ఇలా ఏమైతుందంటే మనం నిత్యావసర సరుకులు మీరు ఇప్పుడు బయట ఏదో కొంటున్నారు, మీరు బయట ఇప్పుడు షాప్లలో తీసుకుంటారు కదా, ఇక్కడ తీసుకుంటే మీకు బెనిఫిట్ ఎలా ఉంటుంది అనేది చెప్తాను. ఇక్కడ మనకి ఎంత అవుతుంది సార్? ఇక్కడ 50-60% అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ 40 రూపీస్, టీవీ అడ్వర్టైజ్మెంట్ ఒక 20 రూపీస్. వాళ్ళు యాడ్ చేయరు కదా, వాళ్ళు దగ్గర దగ్గర కొన్ని కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకొని చేస్తారు వాళ్ళు యాడింగ్ అనేది. ఉత్తగా ఎవడు చేయడు. వాళ్ళు కోట్లలో తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఇవన్నీ డ్రీమ్స్ అనేది ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు థమ్స్అప్ అయినా స్ప్రైట్ అయినా వాళ్ళు తాగుతారా? ఎవ్వరు తాగరు. వాళ్ళు ఓన్లీ మనం పిక్చర్ వేయడానికి వాళ్ళ ఇది కంపెనీ అది. అయితే ఏమైతుందంటే దానిలో మొత్తం టోటల్ కెమికల్ ఉంటుంది. ఇప్పుడు మీరు కొంచెం థమ్స్అప్ చూడండి. థమ్స్అప్ మనం ఏదైనా సీమ్ పట్టేదానికైనా లేకపోతే బాత్రూమ్ కడగడానికి కూడా అది ఇప్పుడు యూజ్ చేస్తారు చాలా మంది, నేను చూసిన. అంటే థమ్స్అప్ అనేది ఎంత కెమికల్ ఉంటే అది క్లీన్ చేస్తే చెప్పండి. వాడు నట్ల మీద పెట్టి నట్ల మీద పోసిస్తుర్రు. అంటే కెమికల్ ఉండేపటికి అది వస్తుందా లేకపోతే ఎట్లా వస్తుంది?
కెమికల్.
అంటే తాగడం వల్ల మన ఆరోగ్యం కూడా ఖరాబ్ అవుతుంది కదా దాంతో. అది తెలిసి కూడా మనం అదే తాగుతున్నాం. అది దేనివల్ల తాగుతున్నాం? మన ఆరోగ్యం మనమే ఖరాబ్ చేసుకుంటున్నాం అది తాగడం వల్ల. వాటి పైసలు పెట్టి కొంటున్నాం, తాగుతున్నాం, మళ్ళీ పోయి హాస్పిటల్లో ఖర్చు పెడుతున్నాం. అంటే ఎన్ని రకాలు నష్టపోతున్నాం మనం? ఇలా మనం నష్టపోయేది ఏం లేదు. ఎట్లా అంటే మీకు చెప్తా, ఇది టోటల్గా ఆర్గానిక్ ప్రోడక్ట్. దీనిలో కెమికల్ అనేది ఉండదు. నువ్వు ఎక్కడ టెస్ట్ చేసుకున్నా దీన్ని మనకు ఇలా కెమికల్ అనేది ఉండదు. అయితే ఇక్కడ ఏంటంటే మీకు చెప్తా వినండి. ఇక్కడ వచ్చేస్తే మనకి ఇక్కడ 60% అనేది వెళ్ళిపోతుంది కదా, ఎట్లా పోతుంది అనేది మీకు అర్థమైంది ఇక్కడ వరకు. ఇక్కడ మనకు వచ్చే ఆదాయం ఏందనేది చెప్తా. ఇక్కడ మన కంపెనీలో తయారయ్యే ప్రోడక్ట్ డైరెక్ట్ మనమే తీసుకోవచ్చు. ఇలా మధ్యవర్తి అనేది ఎవరు ఉండరు. మధ్యవర్తి అనేది ఇలా ఎవరు ఉండరు.
అంటే ఇక్కడ వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు కాబట్టి, వీళ్ళు మధ్యవర్తులు ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి మనకు అమౌంట్ పెరుగుతుంది. ఇక్కడ డైరెక్ట్ కంపెనీ నుంచి మనమే ప్రోడక్ట్ తీసుకుంటాము. ఇలా నేను వచ్చి నేనేం తీసుకోను, శ్రీనివాస్ ఏం తీసుకోను. ఇలా డైరెక్ట్ ఏంటంటే కంపెనీ నుంచి ఇప్పుడు మీకు చేర్యాల ఉంది స్టోర్ తెలుసు, సిద్దిపేటలో ఉంది తెలుసు, ఇక్కడ మద్దూరులో ఉంది తెలుసు.
తెలుసు తెలుసు.
మీరు డైరెక్ట్ మీకు ఒక డిస్ట్రిబ్యూటర్ ఐడి అనేది చేస్తాం మేము. ఆ ఐడితోనే పైసలు ఏం తీసుకోకుండా ఫ్రీగానే చేస్తాం. అలా మీరు ఏంటంటే కంపెనీలో మీరు సభ్యత్వం, మీరు కూడా సభ్యత్వం తీసుకున్నట్టుగా. దానివల్ల ఏంటంటే కంపెనీ ఏం చేస్తుంది అంటే నీకు ఇక్కడ 10% నుంచి 20% డిస్కౌంట్ ఇస్తుంది. ఓన్లీ వాళ్ళ ఇలా సభ్యత్వం తీసుకున్నందుకు. వీళ్ళు కూడా మన కస్టమర్ అని చెప్పిన తెలిస్తే కంపెనీకి మనం మన ఐడి ప్రూఫ్ పంపుతాం కాబట్టి కంపెనీ మనకి ఏం చేస్తుంది అంటే 10% నుంచి 20% డిస్కౌంట్ ఇస్తుంది. దాంతోపాటు మనకి ఇక్కడ 5% మనం 5% నుంచి 60% మనకు రిటర్న్ అమౌంట్ వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే మీరు ఒకటి సపోజ్ సార్, మీకు ప్రతి నెల ఎంత పడుతుంది సార్ ఇంట్లో సామాన్ క్యాజువల్గా?
పడుతుంది 3000 పడుతుంది, 2000 3000 పడుతుంది.
ఒక 3000 రూపాయలు తీసుకుందాం, లేదంటే ఒక 3000, కొద్దిగా పెద్దగా ఉండే ఫ్యామిలీ ఒక 4000 వేసుకోండి. ఇక్కడ మన కంపెనీ ఏమంటుందంటే ఇక్కడ మనకు ఇక్కడ ఒక 4 నెలలు కంటిన్యూగా కొన్నాం అనుకో మనం 100 పీవీతోని ఎంత అవుతుంది సార్ అమౌంట్? ఇక్కడ 3500 రూపాయలు అవుతుంది.
3000.
అంటే ఇక్కడ మనము ప్రతి నెల 3000 రూపాయలు పెట్టి బయట కొంటున్నాం. మనం బయట కొంటుంటే వాడు ఒక సబ్బే కానీ షాంపే కానీ ఏదైనా ఒకటి ఫ్రీ ఇస్తాడా?
పీవీ మంచిగా ఉండాలి. 80% ఉండాలి అసలు.
ఇయరు.
మనం ఎన్ని రోజులకల్లా కొంటున్నాం, మరి నా షాపులో కొంటున్నావా, నీకు ఏదైనా ఒక రోజు ఫ్రీ ఇవ్వాలి కదా, ఇస్తుందా?
ఇయర్ ఇయర్.
అయితే మన కంపెనీ ఏమంటుందంటే మనం కంటిన్యూగా 4 నెలలు ఇక్కడ కొన్నాం కాబట్టి నీకు 2500 సామాన్ ఫ్రీ ఇస్తుంది మన కంపెనీ 4 నెలలు ఇలా కొన్నందుకు. దాంతోపాటు నువ్వు ప్రతి నెల కొంటున్నావు కదా, దానికి రిటర్న్గా నీకు ఇక్కడ క్యాష్ బ్యాక్ అని చెప్పినా కదా 10% నుంచి 20%, ఇది కూడా మన క్యాష్ బ్యాక్ మనకే వస్తుంది.
20%.
మళ్ళీ ఇక్కడ పోయే బెనిఫిట్ ఏదో ఇక్కడ మనకి కస్టమర్కే ఇస్తుంది కంపెనీ. ఇప్పుడు ఇక్కడ తీసుకుంటే బెటరా, ఇక్కడ తీసుకుంటే బెటరా చెప్పండి మేడం.
ఇక్కడే ఇక్కడే
మీరు సప్లై చేస్తలేరు, మీరు చెప్తేనే మాకు అర్థమైంది, మీరు వింటున్నట్టుగా.
వెస్టేజ్ వెస్టేజ్ తీసుకుంటే బెటర్.
మా మేడం గెరికే మేడం.
ఇప్పుడు ఇక్కడ 60 రూపాయలు పోతున్నాయి, ఇక్కడ 60 రూపాయలు మనకు వస్తున్నాయి. ఇక్కడ తీసుకుంటే బెటరా, ఇక్కడ తీసుకుంటే బెటరా?
ఇంట్లో తీసుకుంటే
మీరు చెప్తేనే మాకు అర్థమవుతుంది. మీరు కరెక్ట్గా వింటున్నారంటే మాకు అర్థమవుతుంది.
మనకు లాభం ఏడుందమ్మా?
లాభం అనేది మనకి ఇక్కడ వీళ్ళ డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలన్నా, ఇక్కడ మన డ్రీమ్స్ ఇక్కడ తీసుకుంటే మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ కావాలన్నా, అది కదా.
ఇలానే ఉంది. మన డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితున్నాయి కదా.
అయితే మన కంపెనీ ఏమంటుందంటే ఇక్కడ చూడండి, ఇందులో చిన్న ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ రెండు ఉంటాయి. ఇందులో ఇంకో ఆప్షన్ ఏమి ఇచ్చిందంటే మన కంపెనీ ఇక్కడ 60 PV, ఇది కూడా కంటిన్యూగా 4 నెలలు ఎంత 2300 ప్రోడక్ట్ కొన్నారనుకో 1250 రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ ఇస్తుంది. అంటే ఇలా చిన్న ఫ్యామిలీ ఉంటే పెద్ద ఫ్యామిలీ ఒక నలుగురు.
అంటే ప్రతి నెల 2300 పర్చేజ్ చేయాలా?
ఇప్పుడు మీరు బయట తెస్తారు కదా సార్ షాప్లో, అదే తీసుకున్నాడు ఇలా తీసుకుంటే నీకు ఒక నెల ఫ్రీ వస్తుంది. మీకు ప్రతి నెల కొన్నదాన్ని బట్టి దానికి మళ్ళీ మీకు 10% నుంచి 20% క్యాష్ బ్యాక్ వస్తుంది.
క్యాష్ బ్యాక్ వస్తుంది.
అంటే మనం ఇక్కడ అనేది మన లాభం అనేది ఏముంటలేదు, ఈ మధ్యవర్తులకి వెళ్ళిపోతుంది. ఇక్కడ ఏం చేస్తుంది, ఇక్కడ ఏమవుతుందంటే మనకు రిటర్న్ వస్తుంది.
ఇక్కడ ప్రోడక్ట్ క్వాలిటీ ఉంటాయి, దాంతోపాటు మనకు రిటర్న్ పైసలు వస్తున్నాయి.
సరే. హ్మ్.
మనకు ఇవి రిటర్న్ పైసలు వచ్చినప్పుడు ఇవన్నీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అయితే పోతాయి.
అయితే.
అంటే ఇక్కడ వాళ్ళు ఇప్పుడు ఈ మధ్యవర్తి బిజినెస్ చేసిన వాళ్ళకు ఈ అమౌంట్ పోవడం వల్ల వాళ్ళు మంచిగా
ఇదేమో కంపెనీ ద్వారా వస్తుంది.
వాళ్ళే వాళ్ళు
ఉంటారు.
వాళ్ళే మంచిగుంటారు.
బెటరు.
దాంతోపాటు మన అనారోగ్యం పాలైతేనే మళ్ళీ మన ఉల్టా ఖర్చు పెట్టుకుంటున్నాం. ఇక్కడ ఏమవుతుంది అంటే ఇంకొక ఆప్షన్ కూడా ఉంది. ఇక్కడ ఏ ప్రోడక్ట్ ఉన్న సాటిస్ఫాక్షన్ గ్యారంటీ ఏ కంపెనీ అయినా ఇస్తుందా మీకు చెప్పండి?
హ్మ్. హ్మ్.
సపోజ్ చెప్తున్నా సార్,
ఏ గ్యారంటీ ఇయ్యరు, ఈడైతే ఇస్తారు.
ఇప్పుడు ఈ సబ్బు కొన్నారు మీరు, షాప్లకే సబ్బు కొనుక్కొని వచ్చారు.
హ్మ్.
ఈ సబ్బు మాకు నచ్చట్లేదు అని చెప్పి రిటర్న్ ఇస్తే తీసుకుంటాడు.
హలో.
తీసుకోరు.
ఆ పిన్ని,
ఇక్కడ నువ్వు వాడినాక కూడా, ఇప్పుడు నువ్వు సబ్బు తీసుకున్నావు, సబ్బు ఇలా 10 రోజులు వాడినావు, రిటర్న్
మాది పది కలుపుతా పిన్ని.
హ్మ్.
తీసుకుంటావు మన కంపెనీ నీకు నచ్చకపోతే, దీనివల్ల నీకు ఏమైనా డిసీజ్ అయితే ఈ బయట ఏమైనా ఉందా?
హ్మ్. ఆ!
పది కలుపుతారా మీరు?
లేదు. ఇక వాడినాక వాడినాక తీసుకోరు ఇక వాళ్ళు.
ఈ ఆప్షన్ అనేది ఎక్కడ ఉంటుందా సార్?
ఆ?
ఈ చిన్న ముక్కున్నా కూడా మన కంపెనీ రిటర్న్
వాడినాక తీసుకోరు ఇక.
సరే పిన్ని.
తీసుకుంటుంది. దీనివల్ల నీకు ఏమైనా డిసీజ్ వస్తే
హ్మ్.
ప్రాబ్లం అయితే అది మేము.
ప్రాబ్లం అయితే దీన్ని వాడడం వల్లనే నాకు ఇది అయింది అని అంటే మన కంపెనీ రిటర్న్ తీసుకొని నీ ఎంతైతే నువ్వు అమౌంట్ పెట్టి తీసుకున్నావు ఆ అమౌంట్ మొత్తం రిటర్న్ ఇచ్చేసి.
హ్మ్. హ్మ్.
ఈ ఆప్షన్ అనేది ఎలా ఉంటుందా?
ఉండదు.
అంటే మన ప్రోడక్ట్ క్వాలిటీ ఉన్నాయి కాబట్టి, మంచిగా ఉన్నాయి కాబట్టి ఈ రిటర్న్ ఆప్షన్ కూడా మన కంపెనీ అంటే అంటే రిటర్న్ ఆప్షన్ ఎందుకు పెట్టిందంటే మనకు నమ్మకం కుదరడానికి. ఇప్పుడు నువ్వు బయట ప్రోడక్ట్ తెస్తావు, వాడు ఏదైనా గ్యారంటీ ఇస్తాడా నీకు?
హ్మ్. ఇయ్యడు.
ఒకవేళ నువ్వు చూడక కూడా డేట్ అయిపోయింది తెచ్చుకుంటే, నీ డేట్ అయిపోయింది నాకు వద్దా అంటే నాకేమవసరం, నీ బిల్ చేసిన ఇచ్చిన అయిపోయింది, నీ ఇష్టం వాడితే వాడు పారితే వాడే అంటాడు.
హ్మ్.
రిటర్న్ తీసుకోడుగా.
తీసుకోరు.
ఇలా వాడినాక కూడా నీకు రిటర్న్ తీసుకుంటా అని చెప్తుంది మన కంపెనీ. అంటే ఇది బెటరా మనకి ఇది బెటరా?
ఇదే బెటర్. వెస్టేజే బెటర్.
అంటే ప్లాన్ అర్థం కాక కొంతమంది ఏంటంటే వెస్టేజ్ అంటే ఇదే కదా.